ఇక్కడ ఇక్కడ వైజాగ్ స్టీల్లో విశాఖపట్నం స్టీల్ సంబంధించి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని
నిర్వాసితులు.
కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించడం జరిగింది. పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. నాలుగైదు నెలల నుంచి వాళ్లకు జీతాలు ఇవ్వలేదు. వీళ్ళల్లో చాలా మంది నిర్వాసితులు, చాలా మంది వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాము అని మాటిచ్చారు. ఈరోజు కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వీళ్లకు ఉన్న భరోసా కూడా తొలగిస్తూ కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా నాలుగు వేల మందిని తొలగించడం జరిగింది. ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటి అని ప్రశ్నిస్తున్నాం. విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. మనందరము తలెత్తుకొని చెప్పుకునేది, గర్వంగా ఫీల్ అయ్యేది విశాఖ స్టీలు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు సాధ్యం చేసిన ప్రాజెక్టు.